ఉపయోగిస్తూ ఉన్నాం. నియర్లీ దాదాపు ఒక 300 సీసీటీవీ కెమెరాలను కూడా మనం ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఎక్కడికెక్కడికి మన కంట్రోల్ రూమ్ కింద యూటీ దగ్గర ఫోర్ట్ రోడ్ జంక్షన్లో కంట్రోల్ రూమ్ ఒకటి పెట్టడం జరిగింది. పైన ఒక కంట్రోల్ రూమ్ పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క చిన్నపిల్లలకు కూడా ఈ ట్యాక్స్ కూడా వేస్తున్నాము. వాళ్ళు తప్పిపోతే ఇమీడియట్గా వాళ్ళని లొకేట్ చేయడం కోసం. కాబట్టి ఎక్కడ కూడా రాజీ పడకుండా మరి మెరుగైనటువంటి పద్ధతులను ఉపయోగించుకుంటూ ఈ యొక్క మహాశివరాత్రిని ఘనంగా చేయడానికి మేమందరం కూడా సన్నాహితమయ్యామని మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం.
ఫోర్స్ ఎంతమంది?
దాదాపు సుమారు 2500 మందిని ఉపయోగిస్తూ ఉన్నాం.
తర్వాత సార్, ఇప్పుడు ఎక్కువగా ట్రాఫిక్ ఉన్న ఏరియాలో ప్రత్యేకంగా ఎవరన్నా మెన్ను పెంచుతున్నారా?
25 నైట్ సార్, నైట్ 10 కాడ నుంచి వెహికల్ పైకి అలౌ.
ఇప్పుడు ఎక్కువగా ట్రాఫిక్ జామ్ అయ్యేటటువంటి ట్రాఫిక్ ఎక్కువ.
మేము కొంత షిఫ్ట్లు కూడా మేము అరేంజ్ చేస్తూ ఉన్నాం. ఎక్కడైతే ప్రెషర్ పాయింట్స్ ఉన్నాయో ఆ ప్రెషర్ పాయింట్స్లో షిఫ్ట్లు కూడా కొంత అలౌ చేస్తూ ఉన్నాం. కొంత రెస్ట్ ఇచ్చి mid night షిఫ్ట్లు కూడా పెడతా ఉన్నాం.
Mid night shift special మనకు వేరే బోర్డ్స్ పెట్టాం.
వేరే ఫోర్స్ కూడా మనం పెట్టడం జరిగింది.
ఇప్పుడు 27th MLC election.
MLC ఎలక్షన్కి సంబంధించి సపరేట్ ఫోర్స్ని ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ తిరునాళ్ళకు కూడా సపరేట్ ఫోర్స్ ఇవ్వడం జరిగింది. ఈ ఫోర్స్ ఇది ఈ తిరునాళ్ళు అయిపోయిన తర్వాత 7 గంటలకల్లా కంప్లీట్ అయిద్దని అనుకుంటున్నాం.
మార్నింగ్ 7 కల్లా వచ్చేయాలి. మార్నింగ్ 7 గంటలకల్లా వచ్చేయాలి లేదంటే సాయంత్రం ఈవినింగ్ 7 గంటలకు.
తర్వాత ఈ మెన్నంతరం కూడా కొంతమందిని మళ్ళీ ఆ కన్సర్న్ ఏరియాకి వెళ్ళిపోయేటట్టుగా కూడా అరేంజ్మెంట్ చేసుకోవడం జరిగింది.
ఈ డ్యాన్సులు వాటి మీద కానీ.
అంటే తిరునాళ్ళకి సంబంధించింది మనం అన్ని ప్రికాషన్స్ ఎలక్షన్ కోడ్కు సంబంధించిన ఎక్కడ వైలేట్ కాకుండా మనం చూస్తూ ఉన్నాం. తర్వాత ఈ యొక్క ఈ ఆర్కెస్ట్రాకి సంబంధించింది కూడా డీసెంట్గా ఉండాలని చెప్పేసి కూడా ఆల్రెడీ వాళ్ళని కూడా బౌండ్ ఓవర్ చేయడం జరిగింది. ప్రతి ప్రభకు సంబంధించిన ఎలక్ట్రికల్, నాన్ ఎలక్ట్రికల్ ప్రభలు దాదాపు 22 మనకి దగ్గర దగ్గర 21, 22 ప్రభలు మనకి ఇప్పుడు ఆల్రెడీ ఎన్రోల్ చేసుకోవడం జరిగింది. వాళ్ళకి పర్మిషన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరినీ కూడా 2 లక్షల రూపాయలు ఎంఆర్ఓ గారి దగ్గర బౌండ్ ఓవర్ చేయడం జరిగింది. వాళ్ళు మనం చెప్పిన ఏమైతే మనం ఆంక్షలు విధించామో ఆంక్షలు అన్నింటిని కూడా విత్ ఇన్ the instructions పర్వ్యూలోనే వాళ్ళు యాక్ట్ చేయడం జరుగుతుందని చెప్పేసి కూడా వాళ్ళ ద్వారా 2 లక్షలు. అదేవిధంగా నాన్ ఎలక్ట్రికల్ సుమారు దగ్గర దగ్గర 70-80 ప్రభలు మనకి ఎన్రోల్ అయ్యారు. వాళ్ళందరూ కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళని కూడా 50,000 రూపాయలు బౌండ్ ఓవర్ చేయడం జరిగింది. కాబట్టి ఎక్కడా కూడా ఎవరికి కూడా అసౌకర్యం కలగకుండా ఎవరి పరిధిలో వాళ్ళు పనిచేయాలని చెప్పేసి కూడా సూచనలు ఇవ్వడం జరిగింది.
సార్ మరి
కొంచెం దొంగతనాలు ఎక్కువ జరుగుతుంది.
వాటికి మనం క్రైమ్ దాదాపు ఒక 50 మంది కానిస్టేబుల్స్ని క్రైమ్ పార్టీ నోయింగ్, ఆ క్రిమినల్స్ అందరూ హిస్టరీ తెలిసి వాళ్ళ ఫేసెస్ తెలిసిన వాళ్ళని ఎప్పటికప్పుడు మనం అనౌన్స్ చేస్తూ పబ్లిక్ని అలర్ట్ చేస్తూ మనం ఈ వీళ్ళని వాచ్ లాగా కూడా మన వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. వాళ్ళని కూడా ఏదైనా ఉంటే వాళ్ళని పట్టుకోవడం కూడా జరుగుతుంది.
సార్ మాకు.
ఆపరు ఆల్రెడీ బ్రీఫింగ్లో నేను కార్డు కూడా మన డిజిటల్ ఇది తయారు చేసాం. ఆ డిజిటల్లో మీకు ఏమేమి కార్డులు ఇస్తున్నాం ప్రెస్కి, మరి మామూలుగా పిలిగ్రిమ్స్కి ఏ కార్డులు ఇస్తున్నాం, అవన్నీ మనం అందరు ఆఫీసర్లకి డిస్ప్లే చేస్తున్నాం. ఈ కార్డు ఉంటే నా సిగ్నేచర్ ఉంటుంది కాబట్టి ఈ కార్డు నేను ఇచ్చిన కార్డుని మీరు ఎవ్వరు కూడా ఆపడానికి వీల్లేదు అని చెప్పడం కూడా జరిగింది. ఒకవేళ అలాంటిది కానీ మీ దృష్టికి వస్తే ఇమ్మీడియట్గా అక్కడి నుంచే ఫోన్ చేసి నాకు మాట్లాడండి. నేను ఇమ్మీడియట్గా, నేనే కాదు, నేను అందుబాటులో రాకపోయినా ప్రభాకర్ సిఐ ఉంటాడు. నెక్స్ట్ నా తర్వాత ఆయన ఏ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా కూడా ప్రతి పోలీస్ ఆఫీసరు ఒబే చేయాలని చెప్పేసి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ఎస్పీ గారు, తర్వాత నర్సరావుపేట DSP గారు, తర్వాత రూరల్ సిఐ వినుకొండ, ఆ తర్వాత నర్సరావుపేట రూరల్ సిఐ గారు. మేము నలుగురు ఏ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే అందరు కూడా అందరు ఆఫీసర్లు క్యారీ అవుట్ చేయాల్సిందే.
అంటే ఏంటంటే అక్కడ.